ఈ వీడియోలో మనం వైఎస్ షర్మిల గురించి అయితే మాట్లాడుకుందాం. వైఎస్ షర్మిల రీసెంట్గా పిసిసి చీఫ్ అధ్యక్షురాలుగా కాంగ్రెస్ పార్టీ తరపున ఈ రోజు అయితే ప్రమాణ స్వీకారం అయితే చేయబోతున్నారనమాట. దానికి సంబంధించి ఒక కార్యక్రమానికి అంటే ఒక చిన్నపాటి ర్యాలీ లాంటిది ఎయిర్పోర్ట్ నుంచి కాన్వూర్ ఫంక్షన్ హాల్ వరకు ఆమె అయితే రావాల్సి ఉందన్నమాట. అది ఒక రూట్ అయితే ప్లానింగ్ అయితే పోలీసులకి ఇటువరకే ఇచ్చారంట. పోలీసులు పర్మిషన్ కూడా తీసుకున్నారంట, డీజీపీ పర్మిషన్ కూడా తీసుకున్నారంట. బట్ పోలీసులు అయితే అక్కడ ఆ కాన్వేను, ఆ ర్యాలీని అయితే అడ్డగించారనమాట మెయిన్ రోడ్లో. సో అడ్డగించడంతో వైఎస్ షర్మిల సంబంధించిన అనుచరులు, కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు అయితే అక్కడికే అక్కడే బైఠాయించి నిరసన అయితే తెలిపారనమాట. నిరసన తెలుపుతూ ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదు, ఆల్రెడీ పర్మిషన్ తీసుకున్నా ఎందుకు రానివ్వట్లేదు, ఇదేమైనా పాకిస్తాన్ ఇండియానా అని కార్యకర్తలు అనడంతో పాటు వైఎస్ షర్మిల ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆమె ఏం మాట్లాడారంటే టీవీ రిపోర్టర్స్తో మాట్లాడుతూ, ఇక్కడ ఉన్న ప్రభుత్వం ప్రజల్ని అణిచివేయాలని చూస్తుంది, ఇదేమైనా ఇండియా పాకిస్తానా, ఎవరికి ఎక్కడ ఏ ఊర్లో అయినా తిరిగే రైట్ ప్రతి ఒక్క మనిషికి ఉంది, నాకు ఉంది, పర్మిషన్ తీసుకున్నప్పటికీ ఎందుకు ఇలా చేస్తున్నారు, జగన్కి కాంగ్రెస్ అంటే భయం, వైఎస్ఆర్సీపీకి కాంగ్రెస్ అంటే చాలా భయం అని షర్మిల చాలా ఘాటు విమర్శలే చేశారనమాట. విమర్శ చేసి ఆ కార్యక్రమం అయితే వెళ్ళారు. కార్యక్రమం చేస్తూ అక్కడ కొంతమంది కార్యకర్తలు అంటే అక్కడికి సంబంధించిన కొందరు వ్యక్తులు, పెద్ద వ్యక్తులు అయితే ఇలా మాట్లాడారనమాట. No more Jagan, no more Babu, no more Pawan అంట. అంటే ఈ ముగ్గురు కూడా బీజేపీ ఒక స్లేవర్స్, స్లేవర్స్ అంటే కట్టు బానిసలు అని వ్యాఖ్యలే చేయించారు. ఇవన్నీ వైఎస్ షర్మిల చెప్పకపోయినా కానీ బట్ అక్కడ ఉన్న చుట్టూ ఉన్న వ్యక్తులు అయితే చెప్పారనమాట. అవే వైఎస్ షర్మిల మాటల ఇది పెట్టుకునే ఆమె ప్రజల్లోకి అయితే వెళ్ళిపోతుందా అనేది అయితే చూడాలి. మళ్ళీ ఆంధ్ర ప్రజలు ఎలా రిసీవ్ చేసుకుంటారో ఆమె కానీ ఆమె పార్టీ కాంగ్రెస్ పార్టీ కానీ చేసే వ్యాఖ్యలను. నిజానికి బీజేపీ అంటే ఆంధ్ర ప్రజలకి అంత పిచ్చి అభిమానమా, అసలు ఇష్టం లేదా? నిజానికి ఆంధ్ర ప్రజలకి ఏ పార్టీ కాంగ్రెస్కి కానీ అటువైపు బీజేపీకి కానీ ఎటువంటి ఇష్టము లేదు. నిజానికి ఆంధ్రాలో కానీ తెలుగు రాష్ట్రాలలో కానీ చూసుకుంటే కాంగ్రెస్కే కొంచెం వరకు పట్టు ఉండేది. అది వైఎస్ఆర్ గారి వల్ల సాధ్యమైందనమాట. ఇంతకుముందు ఎవరైతే ఎన్టీఆర్ భూస్థాపితం చేసిన పార్టీ కాంగ్రెస్ ఏదైతే ఉందో వైఎస్ గారు వచ్చి దాన్ని లేపి ఆయన సీఎం చేసి 2 సార్లు సీఎం అయి దానికి ఒక పరువు ప్రతిష్ట అనేది తెచ్చిపెట్టారనమాట. తర్వాత వైఎస్ షర్మిల రీసెంట్గా జాయిన్ అయ్యి నేను అలాంటి పేరు ప్రతిష్టలు అయితే తెచ్చిపెడతాను అని చెప్తుందనమాట. మరి నిజంగా కాంగ్రెస్కి పూర్వ వైభవం ఆంధ్రాలో వస్తుందా రాదా అనేది దేవుడికే తెలియాలన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే tough competition between Pawan, Babu and Jagan అనే ఉంటుంది. బాబు పవన్ ఒకటయ్యారు. ఇంకా బీజేపీ వాళ్ళు విచ్చలవిడిగా కామెంట్ అయితే చేస్తున్నారంటే మేము సింగిల్గా చేస్తామని. బీజేపీకి అంత ఓటింగ్ శాతం ఇక్కడ ఉంటే వాళ్ళు సింగిల్గా చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి వాళ్ళకి తెలుసు, వాళ్ళు ఏదో ఒకటి కన్విన్స్ అయ్యి ఎలా చేస్తారు అనేది ముందుకు పోతున్నారని పై పైన వాళ్ళు నిర్ణయించే బట్టి వాళ్ళు మూవ్ అవుతారనమాట. సో బీజేపీకి అయితే ఫేవరిజం లేదు, అలానే అపోజిషన్ లేదు. కానీ కాంగ్రెస్కి చూసుకుంటే ఆంధ్రాలో ఖచ్చితంగా వ్యతిరేకత ఉంది. ఎందుకురా అంటే మనల్ని విడదీసి తెలంగాణను విడదీసి ఆంధ్రాని పనిచేశారు. దాన్ని తప్పు పట్టారు. కానీ జనాలు స్పెషల్ స్టేటస్ ఇస్తామని ప్రామిస్ చేసి ఇంకా ఇవ్వలేదు. ఇవ్వకోకుండా కానీ కనీసం దాని గురించి ఒక్కడు మాట కూడా మాట్లాడడం లేదు. సో కాంగ్రెస్ మూవ్ అయితే ఇలా ఉంది. వైఎస్ షర్మిల అయితే ప్రభుత్వం మీద సంచలన వ్యాఖ్యలే చేయబోతున్నారు ఈ పార్టీ ద్వారా. ఇక్కడ నుంచి ఆంధ్ర రాజకీయాలు వేరేలా ఉండబోతున్నాయా అనేది అయితే తెలుస్తుంది అనమాట. కాంగ్రెస్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందని ఆమె అయితే నమ్ముతా ఉంది. మరి ప్రజలు ఎలా తీసుకుంటారో ఏమో అనేది.